తులారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే, గురువు ఎప్పుడైతే మే ఒకటవ తారీఖే వృషభములోకి వస్తున్నాడో, వచ్చిన దాని వలన మేష లగ్నము అయినటువంటి వాళ్లకు, మిగతా మిగతా లగ్నాల వాళ్లకు సరే యథావిధిగా అందరికీ బాగుంటుంది, ఎంతో కొంత అనుకూలముగానే ఉన్నది. మేష లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది. ఇక అందరికి విషయానికి వచ్చేటప్పటికీ గ్రహ సంచారము కొంతవరకు బాగుంది. కొన్ని సమస్యలు అనేటువంటివి వచ్చినా వాటిని చాలా విజయవంతముగా ఎదుర్కొనేటువంటి విధంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉండేటువంటి అనారోగ్యమైనటువంటి బాధలు అనేటువంటి ఈ మాసములో పోతాయిగాక. అలాగే చేసే ప్రతి పనిలో కూడా శారీరకమైనటువంటి శ్రమ, అలసట ఉంటుంది, కానీ విజయము మీరు పొందుతారు. సమయానికి నిద్ర, ఆహారాలు లేకుండా పని మీద శ్రద్ధతో ఈ పని ఎలాగైనా సరే నేను పూర్తి చేసుకోవాలి, నేను బాగుపడాలి, లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి, నేను చాలా కాలం నుండి కొన్ని ఇబ్బందులు పడుతున్నాను, ఇప్పుడు పడకూడదు అనేటువంటి ఒక దృఢ సంకల్పముతో ముందుకు సాగడం అనేటువంటిది జరుగుతుంది గాక. మీరు ఆకస్మిక గృహ మార్పులు అనేటువంటివి చేస్తారు. గృహములో నివాసము ఉండేటువంటి ఇంటిలో ఆకస్మిక మార్పులు చేస్తారు గాక. వాహన ప్రయాణ విషయములో జాగ్రత్త వహించండి, అంతే, ఇబ్బంది ఏమీ లేదు. ఆరోగ్యపరంగాను వృత్తి వ్యాపారాలలో చివరి వరకు పోరాడి విజయం అనేటువంటిది సాధించి తీరుతారు. ఇంట బయట చిన్నపాటి ప్రతికూలతలు అనేటువంటివి ఉండినా విజయము వైపు మీ యొక్క నడక ఉంటుందిగాక. ఆరోగ్య విషయాలలో కొంత ఉపశమనము కలుగుతుంది. సంతాన విషయాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని తీరుతారు మీరు. మీ యొక్క సంతానం విషయంలో ఒక నిర్ణయానికి రావటం అనేటువంటిది జరుగుతుంది, తద్వారా మేలు జరుగుతుంది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు మెరుగైనటువంటివి మేము సాధించుకోవాలి అని గనక మీరు అనుకుంటే అమ్మవారిని ఆరాధించండి. అంతేకాకుండా మీ ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.